చిను వస్తావా? ఈ బట్టలు ఆరబెట్టేసి వచ్చేయమ్మా కొంచెం.
అబ్బా వచ్చేసానమ్మా, ఏంటమ్మా చిరాగ్గా?
చిను, అమ్మా ఈ గిన్నెలన్నీ తోమేశాను, కొంచెం ఎక్కడొక్కడ సర్దేయమ్మా.
ఆ అమ్మా. అబ్బా ఏంట్రా బాబు ఈ బాధ. హా చెప్పవే.
ఏం చేస్తున్నావే? ఏమైనా తిన్నావా?
ఏం తినలేదు. ఇదిగోయే బాబు, మా అమ్మ అలా బుర్ర తినేస్తూనే ఉంటుంది. ఈ పంచాయి ఆ పంచాయి, బట్టలు ఉతుకు, గిన్నెలు తోము, బట్టలు మడత పెట్టారు. అసలు ఇంటికి రాబుద్దేనే ఇట్లేదు, బుర్ర అలా తినేస్తుంది. సరే సరే మా అమ్మ చూస్తుంది.
ఎవరితోటే మాట్లాడుతున్నావు?
అమ్మా నా ఫ్రెండ్ అమ్మా.
ఏయ్, నీకు పనులు చెప్పేది నాకు పని చేత కాదే. రేపు పొద్దున్న ఎక్కడికైనా చదువుకోవడానికి వెళ్తే నీ పని నువ్వు చేసుకుంటావని, లేదా నీకు ఏ ఉద్యోగమో వచ్చి వేరే ఊరు వెళ్తే నీ వంట నువ్వు చేసుకుంటావని, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావని. అంతేగాని అమ్మను అపార్థం చేసుకోవడమేనా? మన పనులు మనం చేసుకుంటే ఎదుటోళ్ళ మీద ఆధారపడకుండా ఉంటాం. ఈ విషయం కూడా నీకు తెలియదా? తల్లిని అపార్థం చేసుకోవడమేనా?
అమ్మా అమ్మా సారీ.